హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉండారు? బాగుండారా? మేము కూడా బాగుండామండి. ఈరోజు శుక్రవారం, శుక్రవారం రోజు అక్షయతృతీయ. ఈరోజు చాలా మంచిదండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. గడప దగ్గర ముగ్గు వేసేసుకుందాము, పూజ అయితే చేసేసుకుందామండి. ఇప్పుడైతే చేతికి పారాయణ అయితే పెట్టుకుంటున్నానండి. శుక్రవారం రోజు, మంగళవారం రోజు అయితే నేను ఇలాగ పారాయణ పెట్టుకుంటాను. చేతికి చాలా బాగుంటుందండి ఇదైతే.
జరిగింది.
ఇదిగో పారాయణ అయితే ఇది కొంచెం మూతలో వేసేసుకొని ఇలా చేతితో అయితే ఇలా పూసేసుకుంటే తొందరగా ఆరిపోద్ది, ఎర్రగా ఉంటుందండి చెయ్యి అంతా కూడాను. శుక్రవారం రోజు, మంగళవారం రోజు గోల రంగు, గోల రంగు కాదండి, గోరింటాకు అయితే పెట్టుకోలేకపోతున్నాను. అంటే వారం వారం పెట్టుకోవాలంటే పెట్టుకోలేం కదండి, అందుకని ఇలాగైతే శుక్రవారం మంగళవారం రోజు ఇలా పెట్టుకుంటే చాలా బాగుంటుంది ఇదైతే. ఈరోజు అక్షయతృతీయ రోజు అందరూ కూడా పూజ చేసుకోండి మీరు కూడాను, చాలా బాగుంటుంది. సంవత్సరానికి ఒక తడ వస్తుంది అక్షయతృతీయ.
ఆపేస్తా.
ఉండు మధ్యలో పెట్టుకో. చేతులు అయితే ఇలా పెట్టేసుకోవాలి. కొంచెం సేపు ఉన్నా కానీ చాలా ఎర్రగా వస్తుందండి. గోరింటాకు కంటే ఎర్రగా ఉంటుంది. ఒక రోజే ఉంటుంది అయితే ఇది, ఎక్కువ రోజులైతే ఉండదు.
గడప దగ్గర అయితే పసుపు అయితే రాసేసుకుంటున్నాను, పొడ లేకుండా రాసుకోవాలి. శుక్రవారం రోజు, మంగళవారం రోజు రెండు వారాల్లో పసుపు రాసుకొని బొట్టు అయితే పెట్టుకోవాలి. కుంకుమ బొట్టు, అమ్మవారితో స్వరూపము. గడప దగ్గర పసుపు పూసేసుకొని బొట్లు అయితే పెట్టేసుకొని ముగ్గు అయితే వేసేసుకుంటున్నాను. గడప దగ్గర ముగ్గు వేసేసుకుంటే లక్ష్మీదేవిని ఆహ్వానించినట్టు మన ఇంట్లోకి.
పద్మ ముగ్గు అయితే వేసేసుకుంటున్నాను నేను.
ఓం శ్రీమాత్రే నమో నమః. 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 ఓం శ్రీమాత్రే నమో నమః.
ఈరోజు అయితే నా పూజ ఇదండి. అక్షయతృతీయ ఈరోజు శుక్రవారం. పైగాను అమ్మవారి దగ్గర చాలా దీపాలు అయితే వెలిగించుకున్నాను, నెయ్యి దీపాలు. అమ్మవారు అయితే చాలా బాగుందండి. అందరూ బాగుండాలమ్మా అని కోరుకున్నాను నేనైతేను. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. చూడండి ఎన్ని దీపాలు వెలిగించుకున్నాను, చాలా బాగుంది అమ్మవారు. మరో మంచి వీడియో అయితే మీ ముందుకు వస్తానండి. అందరికీ బాయ్ అండి.